మన సంస్కృతిలో ఎంత గొప్ప విషయం అంటే, లేవగానే మీరు ఎవరి ముఖమో చూడక్కల్లా. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా? మన చేతులు మనం చూసుకోవాలి, మన అరచేతులు మనం చూసుకోవాలి, ఎవరిని చూడక్కల. మన అరచేతులు ఏముంది? అరచేతుల్లో శీతాకాలం పొప్పర్లు ఉంటాయి, వేసవకాలం చెమట ఉంటుంది, ఏముండదు ఇక్కడ. శీతాకాలం ఏమో తెల్లగా పొప్పర్లు వచ్చి ఉంటాయి, వేసవకాలం చెమట ఉంటుంది. మరి ఏమిటి అరచేతుల్లో ఉండేది అంటే దానికి ఒక శ్లోకం చెప్పారు. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. పొద్దున్నే నీ చెయ్యి నువ్వు చూసుకోవయ్యా సరిపోతుంది, ఇంకెవరిని అక్కల. ఎందుకన్నారు? కరాగ్రే వసతే లక్ష్మీ, ఈ చేతి గోళ్ల చివర లక్ష్మీదేవి ఉంటుందట, చేతి మధ్యలో అరచేతి మధ్యలో సరస్వతీదేవి ఉంటుందట, ఈ అరచేతి మూలంలో గౌరీదేవి ఉంటుందట. ఎక్కడున్నారండి? అంత చెయ్య ఉంది, ఎక్కడ ఏం కనపట్లా, కనపడరండి. దాన్నే సింబాలిజం అంటారు. హిందూయిజంలో సింబాలిజం ఎక్కువ. పురాణాల్లో ఏం చెప్పినా ప్రతీకాత్మకంగా చెబుతారు, ఇండైరెక్ట్గా పరోక్షంగా చెబుతారు. మనం కాస్త విశ్లేషించుకోవాలి. చేతి చివర గోడు లక్ష్మీదేవి ఉంటుంది అనుకుని మనం అక్కడ పసుపు కుంకుమ రాసేసి కూర్చోకూడదు. అక్కడ ఆవిడకు చీర కట్టేసి ఈ పిచ్చి పనులుగా చేయాల్సింది. నీ చేతి చివర లక్ష్మీదేవి ఉంటుందంటే అర్థం ఏంటి? లక్ష్మి అంటే సంపద. సంపద సంపద ఎలా వస్తుందండి? కష్టపడితే వస్తుంది. కష్టపడకుండా ఏ సంపదలు రావండి. కష్టపడడం దేంతో కష్టపడతాం? శరీరంలో, శరీరం అంతా కష్టపడుతుంది. కానీ ఏమంటున్నాం, ఎవరైనా సంపాదిస్తుంటే వాళ్ళకేంటమ్మా రెండు చేతులు సంపాదిస్తున్నారంటారు. చేతులు వాడతారు. సంపాదన అంటే చేతులు వాడతారు. కష్టపడడం అంటే చేతులు కష్టప కష్టపడి కష్టపడి చేతులు అరిగిపోయాయి అంటారు, కాళ్ళు అరిగిపోయాయి అన్నారు, తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోయాయి అంటారు, వాగి వాగి నోరు అరిగిపోయింది అంటారు, కష్టపడి కష్టపడి చేతులు అరిగిపోయాయి అంటారు. అంటే కష్టానికి ప్రతీకలు చేతులు. ఆ చేతుల్లో కూడా ఏమి పనిచేస్తున్నాయి మీరు గమనించండి. ఇప్పుడు నేను ఎంత మాట్లాడుతున్నా, చేతులు ఊగుతున్నాయండి, కాళ్ళు మెళ్ళు అన్ని ఊగ వాగి ఊగితే మీరు భయపడిపోతారు, ఈయనకి ఏదో అయిందని. శరీరం అంతా ఊగితే అలాగా చేతులు ఊగుతాయండి అటు ఇటు ఖచ్చితంగా. ఆ చేతుల్లో కూడా అరచేతుల్లో పనిచేస్తాయండి. చెయ్యంతా ఉండదండి. ఈ మైక్ అటు ఇటు జరపాలంటే అరచెయ్యే, మొత్తం ఈ చెయ్యంతా అక్కర్లేదు. మంచినీళ్ళు తాగాలంటే రెండు చేతులు అరచేతులు చాలు నాకు. ఈ చెయ్యంతా ఊరికే ఉంటుంది అంతే బలం. అందుకే పట్టుకోవడం దీంతోనే ఇలా పట్టుకుంటాం మనం. పైగా ఈ మూత తీసాం చూడండి, ఈ వేలు గోడ వేళ్లతో తీసాం, ఈ చెయ్యంతా అక్కర్లేదు దానికి, వేళ్లతో తీసాం. అంచేత కష్టపడితే సంపదలు వస్తాయి. చేతి చివర గోళ్ల దగ్గర లక్ష్మీదేవి ఉంటుంది అంటే మన కష్టం చేతుల్లో ఉంది, అందున అరచేతుల్లో ఉంది, అందున అరచేతి కొసల్లో ఉంది. ఆ అరచేతి కొసల్లో లక్ష్మీదేవి ఉందంటే ఒకటే లెక్క, నువ్వు కష్టపడితే సంపద వస్తుంది, కష్టపడ్డం నేర్చుకో. ఇది పొద్దున్నే భారతీయులకి మన సంస్కృతి నేర్పిన పాఠం. లేవగానే కష్టపడేటువంటి ఆలోచన చేయాలి. పడుకుని అక్కడికే టీ తెమ్మండం కాదు, రోగిష్టి వెళ్ళాక. కరాగ్రే వసతే లక్ష్మీ అంటే అదే మన వాళ్ళు గోళ్ళు కొరకద్దంటారు. గోళ్ళు ఎందుకు కొరకద్దంటే లక్ష్మీదేవి ఉంటుంది, నువ్వు కొరికితే ఆవిడ గాయం, లక్ష్మీదేవి వైకుంఠంలో ఉంటుంది, నీ గోళ్ళ దగ్గర ఉండాల్సిన కర్మ ఆవిడకి ఏం లేదు. గోళ్ళు ఎందుకు కొరకద్దంటారు? ఏదైనా తిరిగినప్పుడు చేసినప్పుడు గోళ్ల మధ్యలో చెమట ఉంటుంది, ఆ చెమట కారణంగా మట్టి చేరుతుంది. నువ్వు గోళ్ళు కొరికావనుకో మట్టి కూడా లోపలికి ఎడుతుంది, అప్పుడు అనారోగ్యాలు వస్తే క్రిములన్నీ లోపలికి ఎడతాయి. అందుకని గోళ్ళు కొరకద్దు అన్నారు. దాన్నే శని అని చెప్పారు. మన హిందూ సంప్రదాయంలో శని అంటే అనారోగ్యం, సౌభాగ్యం అంటే ఆరోగ్యం. అంతకు మించి అంతకుమించి కంగారు పడక.